Hi hello, welcome to our channel. నేను మీ Seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే finally for the first time అనమాట ఒక సెలబ్రిటీని మీట్ అవ్వడము, అలాగే డైరెక్టర్ గారిని కూడా మీట్ అయ్యాను. చాలా హ్యాపీగా అనిపించింది. అలా చాలా చాలా ఎక్సైటెడ్గా వెళ్ళాను. అదే వ్లాగ్ అనమాట. షూటింగ్ కూడా చూసాం మేమైతే ఫస్ట్ టైము. మా మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్లోనూ మేము ఒక వన్ టూ టైమ్స్ అయితే వెళ్ళాం, కానీ తెలుగు మూవీకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట ఇక్కడ. అది కూడా నా ఫేవరెట్ హీరో. అసలు నిజంగా చెప్తే నమ్మరు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు లైఫ్లో ఇలాంటి డేస్ కూడా వస్తాయి అన్నట్లు. నేను ఒక ధీమా, ఏదో ఒక డైలమా అంటారు కదా, సో అలా అయిపోయిందనమాట నా మైండ్ అయితే. మా హస్బెండ్ నా ఫేవరెట్ హీరోతో పనిచేయడం అనేది అసలు అన్ఎక్స్పెక్టెడ్, అసలు మాటల్లో చెప్పలేను అనమాట నా హ్యాపీనెస్ అయితే. కాకపోతే హీరో గారు అయితే లేరు, హీరో గారు సీన్స్ అయితే లేవు కదా, ఇంకా కామెడీ సీన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను ఎవరిని కలిశానంటే ఆలీ గారిని కలిశాను. ఆలీ గారు, ఇంకా ఉత్తేజ్ గారు, అలాగే ఇంకో కమెడియన్ కూడా ఉన్నారు, భరత్ గారు అనుకుంటాను మేబీ. ఇంకా డైరెక్టర్ గారు మన పూరి జగన్నాథ్ గారు కూడా కలిశాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ఫ్రీగా మూవ్ అయ్యారు, చాలా బాగా మాట్లాడారు. నేనైతే ఇక్కడ కొంచెం మధ్యలో షూటింగ్ సెటప్ అంతా షూట్ చేస్తూ ఉన్నాను. ఒక మాల్లో జరిగింది, మాకు జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది ఈ మాల్. చాలా బాగా అనిపించింది. అక్కడ మా హస్బెండ్ చూసి నవ్వుతూ ఉన్నారు కదా, అసలు వాళ్ళకి తెలియదు, కొంచెం షూట్ చేశాను నేను. వాళ్ళంతా మొత్తం సెట్ చేసుకుంటూ ఉన్నారు. ఇదైతే ఇటు నుంచి ఒక సీన్ జరిగిందనమాట ఇక్కడ, అందుకు నేను కొంచెం అట్లా వీడియో షూట్ చేశాను. అక్కడ చూసారా వాళ్ళు కెమెరా అయితే సెట్ చేసుకుంటున్నారు. ఫస్ట్ టైము అంటే ఇక్కడ తెలుగు మూవీస్కి ఎంత క్రేజ్ ఉండదు కదా, హైదరాబాద్లో అట్లయితే మంచిగా మనోళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కాబట్టి ఇక్కడైతే చాలా లైట్. అసలు సౌత్ మూవీస్ అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలాగే నచ్చని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో బేసికలీ మన వాళ్ళు ఇక్కడ వాళ్ళకి తెలియదు, సో అందుకని ఎవరు కూడా అంత పెద్ద పట్టించుకోలేదన్నమాట. కాకపోతే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ south movie south movie south movie అంటూ ఉంటే మధ్యలో మా కృతి అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. ఆ గోలకి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాలనేసి, డాడీ ఏమో వర్క్లో ఉన్నాడు. ఇంకా మధ్యలో కొద్దిసేపు అట్లా కారులో ఎక్కించుకొని తిప్పుతూ ఉన్నాను. కారు ఉంటే చాలు వీడికి ఇంకేం అవసరం లేదు. చూసారా ఎలా తిరుగుతున్నాడు అసలు. చూస్తూనండి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. అసలు లాస్ట్లో అయితే మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తాను, వీడియో కూడా పెడుతున్నాను. సార్ వాళ్ళతో నేను మాట్లాడింది అయితే అసలు ఎంత మంచిగా ఆలీ సారు, పూరి జగన్నాథ్ సార్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వెంటనే సీన్ చెప్పేశారు. వెంటనే వెళ్ళేసి ఆలీ గారు అసలు ఎక్స్ప్రెషన్స్ ఎట్లా కామ్గా నవ్వుకుంటూ ఉండేవాళ్ళు, ఎక్స్ప్రెషన్స్ ఒక్కసారిగా మారిపోయి సీన్లోకి వెళ్ళిపోయారనమాట. అమ్మ బాబోయ్, ఎంత చిన్నప్పటి నుంచి ఆయన యాక్టింగ్ చేస్తున్నారు కదా, హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు చాలా బాగా చేస్తున్నారు అసలు అయితే. అంటే ఇలా ఇంత ఉంటుందా అనిపించింది నాకైతేను. అబ్బా అసలు ఎంటర్టైన్మెంట్.
హాయ్ బాయ్ చెప్పు సార్కి.
ఉన్నాము. ఇంకా అలీ సార్ అయితే క్యారవెన్లోకి పిలిచారు. చాలా హ్యాపీ అనిపించింది. సార్తో కూడా కొద్దిసేపు మాట్లాడాము, అట్లా వీడియో షూట్ చేసుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. సార్ అయితే నేను తీసుకెళ్ళి లడ్డు కూడా తీసుకున్నారు. Bye bye.